Hi friends, welcome to Lakshmi kathala harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఈ లోపులో ఆమె చేతులు మొహానికి దాచుకుని రోదిస్తూ అంది, అసలు సంగతి తెలిసేసరికి నేను విలవిలలాడిపోయాను. అప్పటికే పరిస్థితి చేజారిపోయింది. నాకు నాలుగో నెల. వార్డెన్కి ఈ విషయం తెలిసింది. అబార్షన్కి ప్రయత్నిస్తానంది. నేను ఎదురు తిరిగాను. కష్టమో నష్టమో భరిస్తానన్నాను. అక్కడి నుంచి ఐదు నెలల పాటు నా జీవితం నరకమైంది. మా వార్డెను ఆ లోహియా కలిసి ఎలాగైనా రుజువు లేకుండా చెయ్యాలని ప్రయత్నించారు. చివరికి వాళ్ళ ప్రయత్నం ఫలించింది. ప్రసవపు మైకంలో నేనుండగా బిడ్డని చెత్తకుండీలోకి విసిరేసిందట ఆ వార్డెన్. మెలకువ వచ్చాక ఎంత విలపించానో. కనీసం మృత కళేబరం అయినా కనబడుతుందేమోనని ఆ తర్వాత కుండీ అంతా వెతికానని చెబితే నా పిచ్చితనం చూసి మీరు నవ్వుకుంటారేమో, కానీ ఇది నిజం. నన్ను నమ్మండి. పోగొట్టుకున్న బిడ్డ కోసం అంతలా వెతికాను నేను. అమ్మ అని రెండక్షరాలు పిలిపించుకోవడం కోసం అంతలా తపించాను నేను. ఇన్నాళ్ళకి మీ దయ వల్ల నా కొడుకుని నేను కలుసుకోబోతున్నానంటే నా మనసు ఇక ఆగలేకపోయింది. బాబూ, ఏడి నా బిడ్డ? ఎక్కడ నా కన్న తండ్రి? ఇక చాల్లే అన్నాడు రామ్మూర్తి ఆమె వైపు తిరిగి. ఆమె మామూలుగా అయిపోయింది. రామ్మూర్తి జీకే వైపు చూసి, ఎలా ఉంది, పనికొస్తుందా అని అడిగాడు. జీకేకి మతిపోయినట్లు అయింది. ఏమిటిదంతా అన్నాడు అర్థం కానట్టు. నీకోసమే. అతడికో తల్లిని వెతికిపెట్టమని నువ్వే అన్నావు కదా, ఏర్పాటు చేశాను. నా సెలక్షన్ ఎలా ఉందో ఇక నువ్వే చెప్పాలి. ఆమె కూడా ఇంతకు ముందున్న తన పాత మూడ్ నుంచి బయటకొచ్చినట్లు నవ్వసాగింది. జీకే ఇంకా దిగ్భ్రాంతి నుంచి తేరుకోలేదు. ఈ ఈవిడ ఈవిడ మీరేర్పాటు చేసిందా అని అడిగాడు. మరి లేకపోతే కష్టమయ్యేటట్టు ఉంది. నువ్విచ్చిన అడ్రస్సు ప్రకారం ఆ ముగ్గురిని వెతికి పట్టుకోవడం కుదరలేదు. అదీకాక వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో కూడా మనకు తెలియదు. అతడికి అతడి కన్నతల్లిని చూపిస్తానన్న నీ వాగ్దానం నెరవేరుతుంది. మరోవైపు మన ఉమ్మడి శత్రువైన లోహియా పని కూడా ఆఖరవుతుంది. అంటే? తన తల్లిని ఇంత మోసం చేసింది ఆ లోహియాయే అన్న విషయం తెలిసి కూడా అతడు ఊరుకుంటాడనుకున్నావా? ఒక్క క్షణం కూడా ఊరుకోడు. అంతం చేసి తీరుతాడు. ఆ లోహియా ఎవడో ఒకసారి నాకు చూపించండి. పాతిక సంవత్సరాల క్రితం నాతో సంబంధం ఉన్నవాడు అని చెప్పుకుంటూ ఒక్కసారైనా చూడకపోతే ఎలా అన్నదా నటి నవ్వుతూ. జీకే ఇంకా విస్మయంలోనే ఉన్నాడు. పోగొట్టుకున్న బిడ్డడి కోసం రెండు నిమిషాల క్రితం కన్నీరు మున్నీరుగా విలపించిన స్త్రీయేనా ఈమె అన్నట్లుగా ఉంది ఆవిడ. రామ్మూర్తి పనితనం మీద అతడికి అప్పుడు నమ్మకం కుదిరింది. అందుకే అతడు అంత పెద్ద లీడర్ కాగలిగాడు అనుకున్నాడు. లోహియాని ఇందులో ఇరికించడం అతడి తెలివితేటలకి పరాకాష్ట.
హాస్టల్ గుమస్తాలకి లోహియాకి లావాదేవీలున్నాయి కాబట్టి ఉమెన్స్ హాస్టల్ స్త్రీని అనుభవించింది లోహియాయే అన్న అనుమానం అతడిలో బలపడుతుంది. ఈమె చెప్పిన ఈ అద్భుతమైన కట్టుకథ తనకే తల తిరిగి తిరిగిపోయేటంత గొప్పగా ఉంది. జీకే రామూర్తి వైపు చేయి చాచి కంగ్రాట్స్ అన్నాడు. Thank you Ramurthy గర్వంగా నవ్వాడు. జీకే లేస్తూ అతడి అసలు తాలూకు వివరం ఇదే, I mean ఏమి ఆ చిరునామాలు అని అడిగాడు. ఏ చిరునామాలు? అవే హాస్టల్లో ఆ రోజున ఉన్న ముగ్గురు ఆడవాళ్ల అడ్రస్లు. చింపేశానే. జీకే అదిరిపడి ఏమిటి అన్నాడు. అవును, ఇంకెందుకు అవి? నా దగ్గర ఇంకొక కాపీ కూడా లేదు. హాస్టల్ రికార్డులో ఇదొక్కటే నోట్ చేసుకుని అంతా పూర్తిగా తగలబెట్టేశాను. రామూర్తి తాపీగా మంచి పని చేశావు అన్నాడు. ఇక దాని అవసరం లేదు, చిరునామా అవసరం లేదు. ఆ సత్యాన్ని సమాధుల్లోకి వెళ్ళిపోని. నువ్వు చెబుతుంటావే భగవద్గీత కొటేషన్లు, యదా యదాహి ధర్మస్య అని అలా. ఇదేం సత్యం? నీకు నాకు అతడికి యావత్ ప్రపంచానికి సంబంధించినంతవరకు ఈమె అతడికి తల్లి, లోహియాయే తండ్రి. ఈ సత్యాన్ని తప్ప మిగతాదంతా ఈ క్షణం నుంచి నువ్వు మర్చిపోతున్నావు. వెళ్ళు, వెళ్ళి అతడి తల్లిని అతడికి పరిచయం చెయ్యి. జీకే అడ్డంగా తల ఊపుతూ ఉహుం, కాదు, ఇంకా ఐదు రోజుల టైముంది. అదీకాక మా ఇన్ని సంవత్సరాల కాంట్రాక్టు పూర్తయి చివరి అప్పగింతల సందర్భంలో అతడి నుంచి ఆఖరి పని నొకదాని ఆశిస్తున్నాను. ఈ ఐదు రోజుల్లో అది కూడా దగ్గర పడుతుంది. అతడి తల్లిని అప్పగించే ముందు అది అడుగుతాను. ఏమిటి మరో రెండు సంవత్సరాల గడువు పొడిగింపా? అదేగాని అడుగుతే అతడు నిన్ను నిలువునా చంపేస్తాడు. ఇప్పటికే ఆ తల్లి కోసం తహతహలాడిపోతున్నాడు. అదేమీ కాదు. మరేమిటి? మరో నాలుగు రోజుల్లో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. జానకిరాముడు గెలవడు. కానీ ఏమో, అతడు సామాన్యుడు కాదు, ఏదో చేస్తాడు. అలా చేసి జానకిరాముడిని గెలిపిస్తే ఆఖరి కాంట్రాక్టుగా ఆ ప్రెసిడెంట్ని నాకు, I mean మనకి అప్పచెప్పమంటాను. అతడు తల్లిని అతడికి అప్పచెప్పడానికి ఇది మన ఆఖరి షరతు, ఆఖరి రోజు. రామూర్తి బిగ్గరగా నవ్వి గుడ్ అన్నాడు. పది సంవత్సరాల పాటు అతడిని ఉపయోగించుకుని పిండి పిప్పిచేసి ఇక వదిలేయబోయే తరుణంలో అతడి బదులు దేశాన్నే గుప్పెట్లోకి తీసుకోబోతున్నావన్నమాట. చాలా బాగుంది. ప్రెసిడెంట్ పదవీ కాలం ఎన్నాళ్ళు? మార్చిన రాజ్యాంగం ప్రకారం ఏడేళ్లు కదూ? మరో ఏడేళ్ల పాటు కాంట్రాక్ట్ పొడిగింపబడుతుందన్నమాట. గో అహెడ్ అన్నాడు ఆనందంగా. తమ అభ్యర్థి గెలిస్తే సరే సరి. ఈ పథకం ప్రకారం ప్రత్యర్థి గెలిచినా పర్వాలేదు. దేశాన్ని తనకు కావలసిన విధంగా ఆడించవచ్చు. అమితమైన సంతృప్తితో జీకే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడి తల్లిగా నటించవలసిన స్త్రీ కూడా సెలవు తీసుకుని వెళ్ళిపోయింది.
ప్రెసిడెంట్ ఎలక్షన్ ఇంకో నాలుగు రోజులు ఉన్నాయనగా దేశమంతా ఆ వార్త గుప్పుమంది. అప్పటికి గత ముప్పై రోజులుగా చిన్న పత్రికల్లో ఈ వార్త పడడం, దాన్ని ఖండిస్తూ కొందరు వ్యాసాలు వ్రాయడం అలా జరుగుతూ వచ్చింది. కానీ ఇంత సంచలనం మాత్రం లేదు. ఈసారి మాత్రం ఈ వార్తని హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి ప్రముఖ దినపత్రికలే కాక దేశపు వివిధ భాషల్లో ఉన్న అన్ని పత్రికలు ప్రముఖంగా ప్రకటించాయి. జానకరాముణ్ణి దేశాధినేతగా అశరీరవాణి ఆకాశాన్నించి ఆశీర్వదిస్తుంది అన్న వార్త అది. మొదట్లో గుజరాత్లో ఒక కోటీశ్వరుడైన సేట్ హరిచరణ్ లాల్కి ఈ విషయం కలలో సంతోషిమాత కనపడి చెప్పింది. అతడు దీన్ని వెంటనే ఇండియా టుడే ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పాడు. అక్కడ ఎవరూ దానికి అంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. హరిచరణ్ లాల్ స్వయంగా వచ్చి జానకిరాముణ్ణి కలుసుకుని తమ విశ్వాసాన్ని ప్రకటించాడు. ఈ వార్త ఒక తెలుగు దినపత్రికల్లో బాక్స్ ఐటెంగా వచ్చింది. ఆశ్చర్యం కొలిపేలా ఆ మరుసటి రోజు రాత్రి రకరకాల దేవతలు ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల మందికి కలలో కనపడి ఇదే విషయాన్ని చెప్పారు. పత్రికలకి ఉత్తరాల వర్షం ప్రారంభమైంది. రెండు రోజులు గడిచేసరికి అన్నవరం పక్కన జరిగే జాతరలో ఒకరికి కంకాళమ్మ పూని, ఒరేయ్ మీ నాయకుడు జానకిరాముడేరా అని చెప్పింది. ఆ ఊళ్ళో అప్పటికప్పుడే జానకి యువ సమాఖ్య అన్న పేరు మీద యువకులు నడుం కట్టి జానకిరాముడికి తమ మద్దతు తెలియచేశారు. ఈ వార్త లోహియా పత్రికలు ప్రముఖంగా ప్రచురించాయి. ఎలక్షన్స్ ఇంకో పదిహేను రోజులున్నాయనగా ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తిరుపతి దగ్గర కారు యాక్సిడెంట్ జరిగింది. పెద్ద ప్రమాదమేమీ జరగలేదు. కానీ ఒక పత్రిక ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వెంకటేశ్వర స్వామి శివబాలయోగి రూపంలో ముఖ్యమంత్రి కలలో కనపడి జానకరాముడికి వ్యతిరేకంగా పోటీ నుంచి విరమించుకొమ్మని కోరాడని, ఆయన నిద్రలోనే దానికి ఒప్పుకోలేదని, ఫలితమే ఈ యాక్సిడెంట్ అని వివరించింది. మాజీ ముఖ్యమంత్రి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరో ప్రకటన ఇచ్చాడు. అదే ఆయన చెప్ చేసిన తప్పు. మాజీ ముఖ్యమంత్రి ప్రకటనని ప్రచురిస్తూ వ్యతిరేక గ్రూపు పత్రికలు ఆయనని దేవుడంటే విశ్వాసం లేని వాడుగా చిత్రీకరించాయి. దాంతో ఆయన మరింత ఇరిటేట్ అయ్యి పత్రికల అనౌచిత ధోరణిని తీవ్రంగా విమర్శించాడు. అది ఆయన చేసిన రెండో తప్పు. పత్రికలు విరుచుకుపడ్డాయి. ఏ ప్రధానమంత్రి అయినా పార్టీ అయినా కొన్ని స్లోగన్స్ ద్వారా ప్రజల్ని ఆకట్టుకుంటారు. అది బీదతనం కావచ్చు, మానసికం అంటే ఆత్మగౌరవం కావచ్చు. జానకిరాముడు దేవుడిని తన ఆయుధంగా ఉపయోగించబోతున్నాడని, అదే వాళ్ళ ఆయుధం అని వంకచక్కా రామూర్తి జీకేలకు కాస్త ఆలస్యంగా తట్టింది. వాళ్ళు ఆ విషయమై ముఖ్యమంత్రిని హెచ్చరించే సమయానికే పరిస్థితి చెయ్యి దాటిపోయింది. సరిగ్గా అదే సమయానికి జానకిరాముడు ఒక పత్రికా ప్రకటన ఇచ్చాడు.
దేవుడు నన్ను పిలుస్తున్నాడు అన్న హెడ్డింగ్ కింద ఆ వార్త దాదాపు అన్ని పత్రికల్లో ప్రచురితమైంది. తనకి దైవదర్శనం అయ్యిందని, తనని వింధ్యాపర్వతాలకు రమ్మనమని దేవుడు పిలిచాడని, అక్కడ తనని ఆశీర్వదించి తను దేశం కోసం ఏం చెయ్యాలో తన నాలుక మీద స్వయంగా బీజాక్షరాలు వ్రాస్తాడని, దీనికి కార్తీక పౌర్ణమిని ముహూర్తంగా దేవుడే నిర్ణయించాడని ఈ ప్రకటన సారాంశం. వింధ్య పర్వతాల్లో ఎత్తైనదైన రాశి శిఖరం మీద ఉన్న వెంకటేశ్వరుని పాడుపడిన గుడి దగ్గరకి ఆ రాత్రి తను చేరుకుంటున్నానని, అక్కడ దేవుడి కోసం వేచి ఉంటానని అతడు ప్రకటించాడు. రాశి శిఖరం మీద నిజంగా విగ్రహం, గుడి ఉన్నాయో లేవో తనకు తెలియదని కూడా అతడన్నాడు. అలాంటి విగ్రహం, గుడి ఉన్నాయని మా విలేకరి మధ్యప్రదేశ్ నుంచి తెలియచేస్తున్నారు అని ఒక పత్రిక మరింత న్యూస్ అందించింది. ఒకవేళ దేవుడే గాని రాకపోతే మీరేం చేస్తారు అన్న ప్రశ్నకి పోటీ నుంచి విరమించుకుంటాను అని జానకిరాముడు సమాధానం చెప్పాడు. దేశాన్ని పాలించాలనే కోరిక తనకు లేదని, కేవలం దేవుడి ఆదేశం మీదే తను ఈ పోటీలో నిలబడుతున్నానని అతడు సవినయంగా పేర్కొన్నాడు. నాస్తికులు విరుచుకుపడ్డారు. జానకిరాముడు ఇంటి ముందు ప్రదర్శనలు జరిగాయి. పోలీసులు లాఠీచార్జ్ జరిపారు. అందులో జానకిరాముడు కుడి అరచెయ్యి కాస్త గీసుకుపోయింది. అంతే, ప్రజాప్రతినిధి మీద ప్రస్తుత ప్రభుత్వం జులుం అంటూ మళ్లీ వార్తలు వెలువడ్డాయి. ఇప్పుడిక ఆస్తికులు తిరగబడ్డారు. వారిది పెద్ద సంఖ్యే. న్యూట్రలిస్టులు చోద్యం చూస్తూ ప్రేక్షకుల్లా మిగిలారు. వీళ్లలో చాలామందికి ఓటర్ మీద ఇంట్రెస్టు ఎలాగూ లేదు. మొత్తం ఈ ఎలక్షన్ ప్రొపగండానంతా అతడు ఎటునుంచి నరుక్కుంటూ వస్తున్నాడో గమనిస్తున్న ప్రత్యర్థులు, ముఖ్యంగా వంకచక్కా రామ్మూర్తికి మొదటిసారి భయం కలిగింది. బీదతనాన్ని తొలగించడం, ఆత్మగౌరవాన్ని పెంపొందించడం, వీటికన్నా దేవుడు నిర్ణయించడం అన్నది మంచి పాయింటు. దీన్నెలా ఎదుర్కోవడం? ఏమాత్రం విమర్శించినా ప్రజలు విరుచుకుపడతారు. ఇంకొక రెండు రోజులు ఆగితేగానీ తెలియదు దేవుడు ఎలా జానకిరాముణ్ణి ఆశీర్వదిస్తాడో. చివరి రోజు ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు పత్రికలన్నిటిలోనూ ప్రముఖంగా ఆ వార్తే. మిగతా గ్రూపు పత్రికలన్నీ తిట్టినాయి. ఎలక్షన్ స్టంటుగా పేర్కొన్నాయి. దేవుడు లేడు, దెయ్యం లేదు అని కొట్టిపారేశాయి. జానకిరాముడు కూడా భయపడ్డాడు. ఆ రోజు రాత్రిగాని ఏమీ జరక్కపోతే దేశం మొత్తం మీద ఒక్క ఓటు కూడా పడదని అతడికి తెలుసు. ఆ విషయమే వాణితో అన్నాడు. వాణి నవ్వి, నిన్న రాత్రి కూడా నాకు దేవుడు కనబడ్డాడు. ఈ రాత్రి తన విశ్వరూపం చూపిస్తానన్నాడు అన్నది. సింహం కూడా అన్నాడు, అవును నాకు కనబడ్డాడు అని. నాకే కాదు, ఈ దేశంలో కనీసం యాభై కోట్ల మంది దేవుణ్ణి నమ్మే వాళ్ళకి ఈ పాటికే కనబడి ఉంటాడు. ఎలా? Under current hypnotic suggestion. అర్థం కావడం లేదు.
అవ్వక్కర్లేదు, వెనక నుంచి వచ్చి అతడన్నాడు. నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్ము. ఒకవేళ దేవుడే గాని వచ్చి నిన్ను దేశాధినేతని కమ్మని ఆశీర్వదించకపోతే ఇంతవరకు చేసిన ఎలక్షన్ ప్రొపగండాని మానుకుని పోటీ నుంచి విరమించుకుందాం. నిజమా? అవును నిజం. సాయంత్రం ఐదింటికి వాళ్ళు ఎక్కిన హెలికాప్టర్ ఉత్తర దిశగా బయలుదేరింది. దాదాపు గంట ప్రయాణం చేసి పర్వత శిఖరాల మధ్యకు చేరుకుంది. జనం, నేల ఈనినట్టుగా జనం. అక్కడంతా తిరునాలులాగా ఉంది. యోగులు, భక్తితో నాట్యం చేసే ప్రజలు, షాపులు, చిన్న చిన్న గుడారాలు, మొత్తం చిన్న ప్రపంచమే కదిలి వచ్చినట్లు ఉంది అక్కడికి. హెలికాప్టర్ దిగుతూ ఉంటే జనంలో హర్షధ్వానాలు. జానకిరాముడికి వెన్నిలో చలి ప్రారంభమైంది. ఈ రాత్రికే ఇక్కడ గాని ఏమీ జరగకపోతే ఈ జనమే తనని ఖండఖండాలుగా చీలుస్తారు. అతడు కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడా, నన్ను రక్షించు అని. అదే సమయానికి అతడు ప్రార్థిస్తున్నాడు. దేవుడినో కాదో తెలియదు కానీ నిశ్చయంగా భారత ప్రజల కోసమే ఆ ప్రార్థన. ప్రజాస్వామిక వ్యవస్థలో ఒక వ్యక్తి గతంలో చేసిన మంచి పనులు కానీ, ఆ వ్యక్తి యొక్క నాయక లక్షణం కానీ, వ్యక్తిత్వం కానీ, భవిష్యత్ దర్శనం కానీ, విదేశీ నాయకులతో ఉన్న పరిచయాలు కానీ, దేశపు పరిస్థితుల పట్ల అవగాహన కానీ, కామర్స్, ఆర్ట్స్ మొదలైన విద్యల్లో ప్రవేశం కానీ అవేమీ అతడికి పడే ఓట్లని నిర్దేశించడం లేదు. మెస్మరిజం, చరిస్మా నిర్దేశిస్తున్నాయి ఈ దేశ అధినేతని. ఎంత దౌర్భాగ్యం! క్రమక్రమంగా చీకటి పడింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. అర్ధరాత్రి గడిచేసరికి అక్కడ చేరిన ప్రజల్లో నిశ్శబ్దం చోటు చేసుకుంది. అప్పటి వరకు గొడవగా ఉన్న కొండలు నిశ్శబ్దంగా జరగబోయేదాన్ని చూడడానికా అన్నట్లు వేచి ఉన్నాయి. అంతా జనమే. కొండల్లో, లోయల్లో, గుట్టల మీద రాళ్ళెక్కి అందరూ ఆకాశం వైపు చూస్తున్నారు. జానకిరాముడు కొల్లాయి గుడ్డ కట్టుకున్నాడు. చేతిలో కర్ర పట్టుకుని శిఖరం ఎక్కడం ప్రారంభిస్తున్నాడు. అంతటా టెన్షన్. మొత్తం దేశమే తలెత్తి చూస్తోందా అన్నట్లు ఉంది అక్కడి దృశ్యం. ఆడవాళ్ళు, పిల్లలు, ముసలి ముతక యువకులు, పని ఉన్నవాళ్ళు, పని లేనివాళ్ళు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఆకాశం కేసి చేతులు జోడించి చూస్తూ నిలబడ్డారు. నమ్మని వాళ్ళు కూడా అందులో ఉన్నారు. విలేకరులు కెమెరాలతో సిద్ధంగా ఉన్నారు. ఆ రాత్రి ఆ పర్వత శిఖరం మీద ఏ అద్భుతమూ జరగ జరగని పక్షంలో ఓడిపోయి తలదించుకున్న జానకిరాముడిని ఫోటో తీయడానికి కొందరు, రెచ్చిపోయిన ప్రజలు జానకిరాముడిని చీల్చి చెండాడుతూ ఉంటే ఆ వైనమంతా ఫిల్ము తీయడానికి కెమెరాలు పట్టుకుని కొందరు ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు. రాష్ట్రపతి పదవికి పోటీ చేసే ప్రతి అభ్యర్థికి తన ఎన్నికల ప్రణాళిక గురించి ప్రజలకి వివరించడం కోసం అమెరికా టీవీలాగే ఇక్కడ కూడా దూరదర్శన్ వారు సమయం కేటాయించడం జరిగింది.
భారత మాజీ ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశాన్ని ఇంతకాలం అభివృద్ధి పథం వైపు మళ్లించిన అనుభవం తనకున్న దృష్ట్యా తనకే ఓటు వేయాలని ప్రజల్ని కోరారు. రెండో అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ పుచ్చిపోయిన కుళ్ళిపోయిన ఈ రాజకీయ వ్యవస్థని ప్రక్షాళనం చేయగల ఏకైక వ్యక్తి తనొక్కడే అని నొక్కి వక్కాణించాడు. తనకి వయసు మీరిపోయింది అని ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారం పట్ల ఆగ్రహించి, ప్రజల అనుగ్రహం అభిమానం ఉన్న నాకు ఈ క్షణం నుంచి ఈ చేతికర్ర అవసరమేలా? మతు కెమెరా ముందే దాన్ని విసురుకొట్టాడు. అంత క్రితం కొన్ని నిమిషాల క్రితమే కెమెరా ముందుకు చేతికర్ర సాయంతో అతి నెమ్మదిగా ప్రేక్షకుల మనసు ద్రవించేలా బలహీనంగా వచ్చిన ఆ వ్యక్తి కొన్ని క్షణాల్లోనే దాన్ని ఎలా విసర్జించగలిగాడా అని కూడా ఆలోచించకుండా దూరదర్శన్ని చూస్తున్న ప్రజలు దూరం నుంచే చప్పట్లు కొట్టారు. మూడో అభ్యర్థి జానకిరాముడు దూరదర్శన్ వారు తనకి కేటాయించిన సమయాన్ని తరువాత వాడుకుంటానని కోరాడు. ఇదిగో ఇప్పుడు దాన్ని ఈ విధంగా వాడుకుంటున్నాడు. అతడి శిఖరారోహణని భారతదేశపు నలుమూలలకి టీవీలకి ప్రసారం చేయిస్తున్నాయి. నాస్తిక సంఘాన్ని కూడా అప్పుడప్పుడు చూపిస్తున్నాయి. కానీ అది మైనారిటీ వర్గం అయిపోయింది. ఈ ప్రోగ్రాం గురించి అప్పటికే బాగా ప్రచారం జరిగి ఉండడం వల్ల ఆ సమయంలో దేశంలో కనీసం యాభై కోట్ల మంది పైగా దాన్ని చూస్తూ ఉండి ఉంటారని అంచనా. అతడు పూర్తిగా శిఖరం ఎక్కేసరికి అర్ధరాత్రికి మరి కొద్దిగా సమయమైంది. ఆ చీకట్లో వెనక నుంచి పడే చంద్రకాంతిలో జానకిరాముడు కొండ శిఖరం మీద జెండా పాతినట్టున్నాడు. టీవీలో అతడు జానకిరాముణ్ణే చూస్తున్నాడు. అతడి మొహం నిర్వికారంగా ఉంది. కానీ అతడి మనసులోని సంచలనానికి ప్రతినిధులుగా వాణి, సింహం అటూ ఇటూ పచార్లు చేస్తున్నారు. మిన్ను విరిగి మీద పడ్డా తొణకని సింహం కూడా ఆ క్షణంలో ఆందోళనగా ఉన్నాడు. తన గురించి కాదు, జానకిరాముడు గురించి. అశరీరవాణి ఆ రాత్రి అతడి నాలుక మీద బీజాక్షరాలు వ్రాసి దేశాధినేతని కమ్మని ఆశీర్వదించని పక్షంలో అక్కడ గుమిగూడిన జనం అతడిని ఖండఖండాలుగా చీల్చివేస్తారన్నది నిర్వివాదాంశం. అర్ధరాత్రి కావడానికి ఇంకా నిమిషం టైముంది. నేల ఈనినట్టున్న అంతమంది జనం అంతా అలా తలపైకెత్తి ఆకాశం కేసి చూడటం ఒక మహత్తరమైన దృశ్యం. టీవీ కెమెరాలు ఆకాశం వైపు తిరిగాయి. సరిగ్గా పన్నెండవుతూ ఉండగా ఆకాశం మీద ఒక వెలుగురేఖ కనబడింది. మనోహరమైన తోకచుక్కలా అది తూర్పు నుంచి ప్రారంభమై ఆగ్నేయ దిక్కుగా వ్యాపించింది. జనం ఊపిరి బిగబట్టారు. అలా విచ్చుకున్న వెలుగురేఖ నుంచి ఒక కిరణం బ్రద్దలైనట్లుగా క్రిందకు జారింది. ఆంధ్రులు గోవిందా అని అరిచారు. తమిళులు అయ్యప్ప శరణం అంటూ కీర్తించారు. ముస్లిములు అప్రయత్నంగా మక్కా దిశగా తిరిగారు. అతడు స్పష్టంగా కళ్ళకి కనబడడం లేదు. కానీ టీవీలో అతడి క్లోజప్ బాగా కనబడుతుంది. వేరే లైట్లు అవసరం లేకుండా ఆ దివ్యకిరణమే ఒక ఫోకస్లా ఉంది. జానకిరాముడు మైకంలో ఉన్నట్టున్నాడు.
కళ్ళు అర్ధనేత్రాలయ్యాయి. అప్రయత్నంగా నోరు తెరిచాడు. అతడి నాలుక మీద బీజాక్షరాల్ని వ్రాసిందా? ఆశీస్సుల్ని జాలువార్చిందా? మేఘాల వెనక నుంచి అశ్వినీ దేవతలు పూలవర్ణం పూలవర్షం కురిపించారా? ఏమీ తెలియని తదాత్మ్యతతో జనం చేతులు జోడించి శిలాప్రతిమలయ్యారు. కిరణం క్రమక్రమంగా అదృశ్యమైంది. ఏదో స్వాప్నికావస్థలో ఉన్న జనం అప్పుడే తేరుకున్నట్లు జై జై నినాదాలు చేశారు. భక్తి ఏరులా పొంగిపోయింది. కీర్తన దిశల్ని దాటింది. ధ్వని శిఖరాన్ని అధిగమించింది. జానకిరాముడు కొండ దిగుతూ ఉన్నాడు. అతడి మొహంలో అంతకు ముందు లేని ఒక తేజస్సుని ప్రజలు స్పష్టంగా చూశారు. అతడి చుట్టూ చక్రంలో వెలుగుతున్న ఒక వలయాన్ని మరికొందరు తిలకించారు. వారు పక్కవారికి చెప్పారు. పక్కవారికి అది కనబడలేదు. తమ పూర్వజన్మ పాపం అనుకున్నారు. లెంపలేసుకున్నారు. వెంటనే ఇప్పుడది వారికి కూడా కనబడసాగింది. ఇదిలా ఉండగా టీవీలో ఈ కిరణం రేఖని గమనించిన కోట్లాది ప్రజలు సాష్టాంగపడ్డారు. కొబ్బరికాయలు కొట్టారు. జానకిరాముడు ఆఖరి మెట్టు దిగుతూ ఉండగా ఒక ఆకస్మిక సంఘటన జరిగింది. జనంలోంచి ఎవరో రివాల్వర్ పేల్చారు. ఉన్నట్టుండి అంతా అల్లకల్లోలం అయింది. ఈ దైవాంశ సంభూతుడిని హత్య చేయడానికి ప్రయత్నించటమా అని ప్రజలు ముక్కున వేలేసుకున్నారు. అదృష్టవశాత్తు జానకిరాముడికి ఆ గుండు తగల్లేదు. ఇంత జరిగినా అతడు వేదాంతిలా నవ్వుతూనే ఉన్నాడు. కెరటంలా విరుచుకుపడుతున్న జనాన్ని చేత్తో నివారించాడు. అంతా దైవ సంకల్పం. ఏ దివ్యశక్తి భావి భారత రాజ్యాధినేతని కమ్మని నన్ను శాసించిందో ఆ శక్తే నన్ను రక్షించింది. ఇప్పుడు నా బాధ్యత మరింత పెరిగింది అన్నాడు. ఆ మరుసటి రోజు పేపర్లో ప్రతి పేజీలోనూ ఈ వార్తే ఫోటోలతో రకరకాల వ్యాసాలతో ఈ సంఘటనని ప్రచురించాయి. ఈ అద్భుతం గురించి, ఆ తరువాత జరిగిన హత్యా ప్రయత్నం గురించి వ్యతిరేకత లేకపోలేదు. ప్రతిపక్షం తాలూకు పత్రికలన్నీ ఇదంతా మోసమని, అసలు ఆకాశం నుంచి వెలుగు కిరణం రావడమేమిటని ప్రశ్నించాయి. కానీ వాస్తవం వాస్తవమే కదా. ప్రజలు దీన్ని పట్టించుకోలేదు. జానకిరాముడు దైవాంశ సంభూతుడని ప్రకటించిన లోహియా గ్రూపు పత్రికలకి గిరాకు పెరిగింది. మధ్యాహ్నం ఎడిషను, సాయంత్రం ఎడిషను ఇలా ఎన్ని వేసినా అమ్మకాలు తరగలేదు. ఆ తరువాత ఎలక్షన్లు జరిగాయి. కోటి ఓట్ల మెజారిటీతో జానకిరాముడు తన సమీప ప్రత్యర్థుల మీద విజయం సాధించాడు. ఆ విధంగా ప్రెసిడెంట్ తరహా పాలన ప్రవేశపెట్టిన తరువాత భారతదేశపు మొట్టమొదటి అధ్యక్షుడు జానకిరాముడు అయ్యాడు. కొజ్జాలు కూడా దేనికి తీసిపోరని, ఒక రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఏలటానికి ఈ దేశపు ప్రజలు ఓట్లు వేయటానికి ఆ మాత్రం ఆకర్షణ చాలని, ఏ అర్హత అక్కర్లేదని, ఈ ప్రజాస్వామ్య విధానాలు, ఈ ఓటింగ్ సిస్టము దేశానికి అంతకన్నా గొప్ప మేలు చెయ్యవని అతడు ఇరవై లక్షల ఖర్చుతో మేఘాల మధ్య ఎలక్ట్రానిక్ పరికరాలతో నిరూపించాడు. ఆఖరులో పిస్టల్ పేల్పించి మరింత సానుభూతిని సంపాదించి పెట్టాడు. ఆ తరువాత రోజు స్తబ్దత ఆవరించింది. తుఫాను అయిపోయిన తరువాత ప్రశాంతత. అతడు తన పాకలో అక్కడే పడుకుని పైకప్పు కేసి చూస్తున్నాడు. ఏదో అయిపోయిన ఫీలింగ్. కథ ముగించుకొచ్చిన భావన. కథ ముగింపుకొచ్చిన భావన. ఇంకేముంది, కొద్ది రోజుల్లో తల్లి తనకు దొరుకుతుంది. సుమతికి తన కోరిక విన్నవిస్తాడు. ఆమె కూడా ఒప్పుకుంటే ఇద్దరినీ తీసుకువెళ్ళి ప్రశాంతంగా జీవితం ప్రారంభిస్తాడు. ఇంతవరకు కోల్పోయిన ఆప్యాయతని ఇక రెండు చేతులా ఆస్వాదిస్తాడు. ఈ ఒంటరితనపు నిశ్శబ్దంలో అతడు అలా కలలు కంటూ ఉండగా దూరంగా వాహనాల చప్పుడు వినిపించింది. పది పన్నెండు కార్లు వెనుకే జీపులు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.